రామాయణంలో ఉన్న బంగారు జింక వెనుక ఉన్న రహస్యాన్ని ఎప్పుడైనా విన్నారా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రామాయణంలో ఉన్న ఒక ఆసక్తికరమైన రాక్షసుడు మారీచుడు గురించి తెలుసుకుందాం. మారీచుడు రావణుడి మామ. రాముడితో ఒకసారి యుద్ధం చేసి ఓడిపోయాడు. తర్వాత అడవిలో తపస్సు చేస్తూ ప్రశాంతంగా జీవించేవాడు. కానీ రావణుడు సీతను అపహరించడానికి మారీచుడిని బలవంతం చేశాడు. అతను తనకు ప్రాణం పోతుందని ముందే తెలిసినా రావణుడి భయంతో ఒప్పుకున్నాడు. అతను బంగారు జింకగా మారి రాముడు, సీత ముందు తిరిగాడు. సీత ఆ జింకను చూసి రాముణ్ణి దాన్ని పట్టుకోమని కోరింది. మారీచుడు మరణించబోతున్నప్పుడు "హా సీత, హా లక్ష్మణ" అని రాముడి స్వరంతో అరిచాడు. దీనివల్ల సీతా లక్ష్మణుడు మోసపోయారు. ఇదే సంగతి అపహరణకు మొదటి కారణం అయ్యింది. ఫ్రెండ్స్, మారీచుడి కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని రామాయణ రహస్యాల కోసం మిస్ అవ్వకుండా ఉంటారు.